గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని వర్కట్పల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భీమిడి శైలజ లింగారెడ్డి అన్నారు. తనకు బ్యాటు గుర్తు రావడం జరిగిందని సోమవారం ప్రచారం ప్రారంభించారు. గ్రామ సమస్యలు పరిష్కరిస్తానని, మరొకసారి గెలిపించాలని ఓటర్లను కోరారు.
అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ములారా, అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ గ్రామ సర్పంచ్గా నేను సర్పంచ్గా అడుగు పెట్టడానికి వచ్చాను. మీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా సరే నేను చేయడానికి ముందుకొస్తా. ప్రభుత్వ పథకాలు ఏవైనా ఏమన్నా ఉన్నా ఎమ్మెల్యే నుండి ఎంపీ నుండి ఏవైనా సరే మీ అందరికీ ప్రతి ఇంటింటికి చేరేలాగా నేను ప్రయత్నం చేస్తా. అది అట్లా అలాగే అట్లా అనుకోనే మీ ఇద్దరం కలిసి అనుకోనే వచ్చినాం ఈ పార్టీకి. సార్, నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
నిమిషం. వచ్చిన వర్కట్పల్లి గ్రామ ప్రజలందరికీ, నా అక్క చెల్లెలకి, నా అన్నదమ్ములకి నా ధన్యవాదాలు. మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాము. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నా వైఫ్ శైలజని నిలబెట్టాను. కాంగ్రెస్ పార్టీ తరఫున నా శైలజ పోటీలో ఉన్నారు. ఈ వర్కట్పల్లి గ్రామానికి మమ్మల్ని గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే ఈ గ్రామ అవసరాలు ఏమున్నాయో అవన్నీ మేము చేయాలని, మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు అనిల్ అన్న అండదండలతో సహకారంతో ఈ గ్రామ ప్రజలందరికీ పథకాలన్నింటినీ చేరవేరేలా చూస్తామని మేము వచ్చాము. మాకు ఈ గ్రామంలో చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి, అని చేద్దామనేసి వచ్చాము ఇక్కడికి. వీళ్ళందరూ ఆశీర్వదిస్తే మేము ఆ పథకాలను ముందుకు తీసుకుపోవడానికి మా సొంతంగా కూడా మేము ఏమైనా చేయాలనేసి మేము సహకరిస్తాము. 24 అవర్స్ 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటానని అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరు మాకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. మా గుర్తు బ్యాటు సీరియల్ నెంబర్ 3, బ్యాటు గుర్తు సీరియల్ నెంబర్ 3 గుర్తుపెట్టుకోండి. బ్యాట్ గుర్తు సీరియల్ నెంబర్ 3 గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మేము ఈ గ్రామానికి ఏదైనా చేయడానికి ముందు వస్తాను. అభివృద్ధి కార్యక్రమాల్లో నేను ముందుండి నడిపించి అందరికీ చేరవేరేలా చేస్తాను.
అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ములారా అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ గ్రామ సర్పంచ్గా నేను సర్పంచ్గా అడుగు పెట్టడానికి వచ్చాను. మీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా సరే నేను చేయడానికి ముందుకొస్తా. ప్రభుత్వ పథకాలు ఏవైనా ఏమన్నా ఉన్నా ఎమ్మెల్యే నుండి, ఎంపీ నుండి ఏవైనా సరే అందరికీ ప్రతి ఇంటింటికి చేరేలాగా నేను ప్రయత్నం చేస్తా. అది అట్లా అలాగే అట్లా అనుకోనే మీ ఇద్దరం కలిసి అనుకోనే వచ్చినాం ఈ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా
సార్ నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.
నా గుర్తు
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మన ఓటు, నిమిషం. వచ్చిన వర్కట్పల్లి గ్రామ ప్రజలందరికీ, నా అక్క చెల్లెలకి, నా అన్నదమ్ములకి నా ధన్యవాదాలు. మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాము. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నా వైఫ్ శైలజని నిలబెట్టాను. కాంగ్రెస్ పార్టీ తరఫున నా శైలజ పోటీలో ఉన్నారు. ఈ వర్కట్పల్లి గ్రామానికి మమ్మల్ని గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే ఈ గ్రామ అవసరాలు ఏమున్నాయో అవన్నీ మేము చేయాలని మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు అనిల్ అన్న సహకార అండదండలతో సహకారంతో ఈ గ్రామ ప్రజలందరికీ పథకాలన్నింటినీ చేరవేరేలా చూస్తామని మేము వచ్చాము. మాకు ఈ గ్రామంలో చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి అని చేద్దామనేసి వచ్చాము ఇక్కడికి. వీళ్ళందరూ ఆశీర్వదిస్తే మేము ఆ పథకాలను ముందుకు తీసుకుపోవడానికి మా సొంతంగా కూడా మేము ఏమైనా చేయాలనేసి మేము సహకరిస్తాము. 24 అవర్స్ 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటానని అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరు మాకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. మా గుర్తు బ్యాటు సీరియల్ నెంబర్ 3, బ్యాటు గుర్తు సీరియల్ నెంబర్ 3 గుర్తు పెట్టుకోండి. బ్యాట్ గుర్తు సీరియల్ నెంబర్ 3 గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మేము ఈ గ్రామానికి ఏదైనా చేయడానికి ముందు వస్తాను. అభివృద్ధి కార్యక్రమాల్లో నేను ముందుండి నడిపించి అందరికీ చేరవేరేలా చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి భీమిడి శైలజ లింగారెడ్డి గారిని నామినేషన్ వేయడం జరిగింది. ఇటు నామినేషన్ కార్యక్రమంలో భారీ ఎత్తున మా కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు భారీ ఎత్తున పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం ముమ్మరంగా చేస్తున్నాము. ఇందులో భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని, గ్రామ ప్రజలను, ఓటర్లను, నాయకులను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంటికి ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం కానీ, మేము గత 10 సంవత్సరాల నుంచి మా ఊరికి బస్సు లేదు. చౌటుపల్లి వలిగొండ ఈరోజు 2 బస్సులు వేసినాం. మాకు ఇంకా వర్కట్పల్లి పొదటు రోడ్డు పెండింగ్లో ఉంది, అదొకటి కంప్లీట్ చేసాం. డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది. మా ఊరిని ప్రథమ గ్రామ పంచాయతీగా వలిగొండ మండలంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రథమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి మా భీమిడి లింగారెడ్డి శైలజ గారిని గెలిపిస్తే మేము అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతామని ఆశిస్తూ, మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ఎంపీ గారి సహకారంతో, ఇప్పుడు గవర్నమెంట్ మాది కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి సీఎం సమక్షంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక ఈ దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలు ముఖ్యంగా బ్యాట్ గుర్తుపై ఓటేసి మా అభ్యర్థిని భారీ మెజార్టీతోని గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.